హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూర్ణం భక్షాలండి. మిక్సీ లేకుండా, గ్రైండర్ లేకుండా పూర్ణం ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా అయితే పేని రవ్వ తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని పేని రవ్వ సాల్ట్ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పేని రవ్వ అయితే భక్షాలు అనేవి చాలా చాలా టేస్టీగా వస్తాయండి. మా సైడ్ అయితే కర్నూలులో భక్షాలు అంటారు కొంతమంది, మా అమ్మ వాళ్ళ సైడ్ ఓలిగలు అంటారు, బొబ్బట్లు అంటారు. మీ సైడ్ ఏమంటారు అనేది కామెంట్లో పెట్టండి. అలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ వేసినప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తుంది, కానీ మనం వాటర్ యాడ్ చేస్తూ కలిపే కొద్దీ సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారా? అలా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, లేకపోతే లూజ్ అయిపోతుంది. లాస్ట్లో ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకొని ఆయిల్ పిండిలో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కలుపుకున్న తర్వాత ఒక క్లాత్ కానీ మూత కానీ పెట్టేసి ఒక వన్ అవర్ టూ అవర్స్ అయితే బాగా నాననివ్వాలి. ఎంత బాగా నాన్న నానిందంటే పిండి భక్షాలు అనేవి అంత బాగా వస్తాయన్నమాట సాఫ్ట్గా. లేదంటే గట్టిగా అనిపిస్తే చేసేటప్పుడు విరిగిపోతాయి. బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి. అలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒకటిన్నర కప్పు శనగపప్పు తీసుకొని కుక్కర్లో వేసుకుంటున్నాను. కుక్కర్లో వేసుకుంటే ఏంటంటే పూర్ణం అనేది తొందరగా అయిపోతుందండి. లేదంటే నార్మల్గా ఉడకాల నార్మల్గా చేయాలి, గిన్నెలో చేయాలి అంటే ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫిఫ్టీ మినిట్స్ బ్యాళ్ళు ఉడకడానికి టైం పడుతుంది. చూసారా, ఒకటిన్నర కప్పు శనగపప్పు తీసుకొని ఒక అరగంట నానబెట్టేసి పెట్టేసుకున్నాను పక్కన. ఇప్పుడు మూత కుక్కర్ మూత పెట్టేసి తగినన్ని వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలండి. ఆరు నుంచి ఏడు విజిల్లు రావాలి, అప్పుడే బాగా ఉడుకుతాయి అన్నమాట శనగపప్పు. మిక్సీకి వేసుకోవాలి, గ్రైండర్కి వేసుకోవాలి అనుకునే వాళ్ళు త్రీ విజిల్స్ వస్తానే ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారా ఎంత మెత్తగా ఉడికిందో పప్పు. అలా మెత్తగా ఉడికేంత వరకు ఆరు నుంచి ఏడు విజిల్లు అయితే రావాలి. శనగపప్పులో వాటర్ ఏం లేకుండా చూసుకోవాలండి, మొత్తం ఇంకిపోయేదాకా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకటిన్నర శనగపప్పుకు రెండు కప్పుల బెల్లం వేస్తున్నాను. రెండు కప్పుల బెల్లం వేసి బెల్లం బాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసి అలా బాగా కలుపుకున్న తర్వాత చూసారా, బెల్లం కరిగే కొద్దీ లూజ్ అవుతుందండి. అలా బెల్లం బాగా కరిగిన తర్వాత పప్పు గుత్తి తీసుకొని బాగా ఎనిపేసుకోవాలండి. మెత్తగా మొత్తం స్మాష్ చేసుకోవాలి. పప్పు ఆల్రెడీ మెత్తగా అయిన తర్వాత అయింది కాబట్టి తొందరగానే స్మాష్ అయిపోతుంది. లేదంటే మళ్ళీ చల్లగా అయిన తర్వాత శనగపప్పు నీలుకుంటుంది అనమాట. అందుకని ఎక్కడ శనగపప్పు ఉండకుండా మొత్తం బాగా పిండి అయిపోయేలాగా బాగా స్మాష్ చేసుకోవాలి ఒక ఐదు నిమిషాల పాటు.
యాలకులు ఇష్టపడే వాళ్ళు యాలకుల పొడి వేసుకున్నా కానీ బాగుంటుందండి. మా పిల్లలు తినరు కాబట్టి నేనైతే వేయట్లేదు. చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. అలా కొద్దిగా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. మనం చేసే టైంకి గట్టిగా అయిపోతుంది అనమాట. అది చల్లారేంత వరకు పక్కన పెట్టి ఇప్పుడు చపాతీ పీట తీసుకొని నేనైతే ఆయిల్ ప్యాకెట్ని ఇలా కట్ చేసుకొని చేస్తున్నానండి. బయట అయితే కనుక నార్మల్గా భక్షాల పేపర్ అనేది దొరుకుతుంది. ఆ భక్షాల పేపర్ తెచ్చుకున్నారంటే ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ ప్యాకెట్ యూస్ చేస్తున్నాను. అలా చపాతీ చేసినట్టు కొద్ది కొద్దిగా పిండి తీసుకొని కొద్దిగా అలా ఒత్తేసుకొని ఇప్పుడు మధ్యలో పూర్ణం పెట్టుకొని ఒత్తుకోవాలండి. కొద్దిగా పూర్ణం తీసుకొని ఒక చిన్న సైజు పూ లడ్డులాగా పూర్ణం తీసుకొని అందులో పెట్టి మొత్తం పూర్తిగా కవర్ చేసేసుకోవాలి, పూర్ణం బయటికి కనిపించకుండా. మీకు ఏ సైజు భక్షాలు కావాలి అనుకుంటే ఆ సైజులో చేసుకోండి. కొంతమంది ముద్ద భక్షాలని లావుగా చేసుకుంటారు, కొంతమంది పల్చగా చేసుకుంటారు. రెండు రకాలు చేసి చూపించాను నేను. నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి వేసి చేసుకోండి, నూనె ఇష్టపడే వాళ్ళు నూనె వేసి చేసుకోండి. అలా నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసుకుంటూ అలా జరుపుతూ ఉన్నామంటే అది మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వస్తుంది. చూసారా, ఆ సైజులో కావాలంటే అక్కడి వరకు ఆపుకొని కాల్ చేసుకోవచ్చు. కానీ నేను ఇంకొంచెం పల్చగా చేద్దామని చెప్పి చేస్తున్నాను. మనం ఎంత జరిపితే అంత జరుగుతుందండి. అది జరిపే కొద్దీ జరుగుతూనే ఉంటుంది. ఆల్రెడీ బాగా నానుంటుంది కాబట్టి పిండి. అలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్నానండి. మనం ఇది ఇలా ఒత్తుకునే లోపల పెన్నం అయితే కాలుతుందనమాట. పెన్నం కాలిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని కింద ఇందాక మనం ఒత్తి పెట్టుకున్నాం కదా భక్ష్యం అనేది, అది దీనిపైన వేసేసి రెండు వైపులా సిమ్లో పెట్టుకొని, సిమ్లో కాదు హైలో కాదు మీడియంలో పెట్టి నూనె కానీ నెయ్యి కానీ వేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. రెండు వైపులా బాగా కాలేటట్టు. చూసారా, చాలా మెత్తగా టేస్టీగా బాగుంటాయండి. మిక్సీ అవసరం లేదు, గ్రైండర్ అవసరం లేదు, ఈజీగా చేసుకోవచ్చు. చూసారా, అలా రెండు వైపులా బాగా కాల్చుకుంటూ మిగిలిన పిండి మొత్తం భక్షాలు చేసేసుకున్నాను. శ్రావణ మాసం కదండి, అమ్మవారి కోసం శ్రావణ శుక్రవారం రోజు ప్రసాదం కోసం చేశాను. అమ్మవారికి శనగపప్పు అంటే చాలా ఇష్టం కదా. శనగపప్పుతో చేసిన ఏ ఐటమ్ అయినా అమ్మవారికి ఇష్టం అని చెప్తూ ఉంటారు కదా మన పెద్దలు. చూసారా, ఇదైతే చిన్నదండి, ముద్ద భక్షాలు అంటారు కదా అదనమాట. ఈ రెసిపీ మీరు ఎవరైనా ట్రై చేస్తుంటే నాకు కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha sree vlogs.